Welcome to A P Today News. నేను ఇప్పటికీ నూటికి నూరు శాతం ఇండిపెండెంట్ గా పోటీ చేసేందుకు సిద్ధం. దీనిపై ప్రజలు, అభిమానులు ఎటువంటి అపోహలు నమ్మొద్దు. గొంప కృష్ణ. శృంగవరపుకోట నియోజకవర్గ కేంద్రంలో స్థానిక గొంప కృష్ణ కార్యాలయం వద్ద పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కృష్ణ మాట్లాడుతూ ఇటీవల లోకేష్ తో సమావేశం అయ్యామని, తామంతా నియోజకవర్గ సమస్యలు ఇక్కడ కార్యకర్తలకు జరుగుతున్న అన్యాయాల విషయంపై కూలంకషంగా చర్చించామని, ఈ విషయంపై పెద్దాయనతో మాట్లాడి రెండు రోజులలో పరిష్కరిస్తామని అన్నారు. ఈ విషయంలో వీరికి నియోజకవర్గ అభివృద్ధి కొరకు నాలుగు విషయాలు తెలియపరిచామని, అవి మొదటగా శృంగవరపుకోట నియోజకవర్గాన్ని విశాఖ జిల్లాలో కలపాలని, ఉత్తరాంధ్ర సుజల స్రవంతిలో భాగంగా రైవాడ, తాటిపూడి రిజర్వాయర్ల నీటిని అనుసంధానం చేసి అవి పూర్తిగా నియోజకవర్గ రైతులకు సాగునీరు అందించాలని, ఇక్కడ నియోజకవర్గ యువతకు ఉపాధి కల్పనకు ఇండస్ట్రీలు స్థాపించాలని, అలాగే మహిళలకు ఉపాధి కొరకు స్వయం ఉపాధి కల్పించాలని, ఇవన్నీ ప్రజల సమక్షంలో అధిష్టానం అంగీకరిస్తే మీతో కలిసి పనిచేసేందుకు సిద్ధమని, అలాగే స్థానిక మీరు ప్రకటించిన అభ్యర్థి ఈ రోజు కూడా మాతో కలిసి పనిచేస్తామని ఒక్కసారి కూడా అనలేదని, అటువంటి వారితో మేమెలా పనిచేస్తామని ప్రశ్నించారు. ఈ అన్ని విషయాలపై ప్రజల్లోకి వెళ్లి వారి అభిప్రాయం మేర నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఇదే విధంగా రేపు అనగా ఆదివారం సాయంత్రం స్థానిక ఆకుల డిపో వద్ద భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నామని, అందులో ప్రజలు తమ తమ అభిప్రాయాలు తెలిపి మీ అభిప్రాయం మేరకే నడుచుకుంటా అని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో రాయవరపు చంద్రశేఖర్, గోరపల్లి శివ, రామసత్యం తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఇప్పుడు మేము మమ్మల్ని సంప్రదించకుండా, మేము ఏ మాట ఇవ్వకుండా కలిసే ప్రయాణం చేస్తాము, మేము మాట ఇస్తే కలిసి ప్రయాణం చేస్తామని మీరు ఎప్పుడైనా చెప్పుకోవాలి. మేము ఎక్కడా కూడా కలిసి ప్రయాణం చేస్తాము అని ఈ క్షణం వరకు ఎవరికి మేము మాట ఇవ్వలేదు. సరే మాతో పాటు కలిసి పనిచే పనిచేయడానికి లేదా కలిసి ముందుకు సాగడానికి మేము అందరూ వస్తున్నారు అని ఏదైనా అంటే అదంతా అబద్ధము. ఇప్పటి వరకు నేను స్థానికంగా ఎవరితోటి కూడా మాట్లాడలేదు. నాయకుడిని చేశారు కాబట్టి నన్ను నమ్మి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన నాయకుల్ని లోకేష్ గారు అవకాశాలు ఇస్తే ఆ అవకాశాన్ని వినియోగించుకొని మీ అందరి సహాయ సహకారాలతో ఈ స్థాయికి రాగలిగాను కాబట్టి లోకేష్ గారి మాటకి ఎంత విలువిస్తున్నానో, స్థానికంగా ఉన్న ఎవరైతే ప్రజలు, ఎవరైతే కార్యకర్తలు నన్ను నమ్మి బయటకు వచ్చారో వాళ్ళ అభిప్రాయాన్ని కూడా గౌరవించవలసిన అవసరం ఉంది. ఒకవేళ అధిష్టానం ఇవన్నీ ఒప్పుకున్నా ప్రజలు కానీ ఒప్పుకోకపోతే ప్రజల అభిష్టానికే మేము ముందుకెళ్తాం. అది కూడా చెప్తున్నా. హామీలు ఇచ్చినా మరలా ప్రజల ముందు పెడతాం. ప్రజలందరూ కూడా లేదు ఇది మాకు ఎందుకు నమ్మశక్యం కాదని ప్రజలంటే ప్రజల అభిష్టం మేరకే ముందుకెళ్తాం. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అంతిమంగా నిర్ణయం మాత్రం ప్రజలదే.
ఇంకా ఎనీ క్వశ్చన్స్ చెప్పారు. దానికి ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోపు మీరు ప్రాసెస్ని స్టార్ట్ చేస్తారా? వందకి వంద శాతం వంద రోజుల ముందు గవర్ ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల ముందు మీరు ప్రాసెస్ స్టార్ట్ చేస్తారా? మాడుగుల మీటింగ్లో చంద్రబాబు గారు హామీ ఇచ్చారు, సుజల స్రవంతి ద్వారా విశాఖపట్నానికి త్రాగునీరు జలాలు వెళ్తే విశాఖ ఇక్కడ వైజాగ్ రైవాడ రిజర్వాయర్ కానీ తాటిపూడి రిజర్వాయర్ కానీ విశాఖపట్నానికి త్రాగునీరు జలాలని తరలిస్తున్నారు. అప్పుడు తాగునీరు విశాఖపట్నానికి అందించవలసిన అవసరం లేదు. ఈ రెండు రిజర్వాయర్స్ నుంచి వచ్చే వాటర్ని స్థానికంగా ఉన్న రైతులకి పంటలకి పండించుకోవడానికి మళ్ళిస్తాము, దారి మళ్ళిస్తామని చెప్పారు. అది మూడు సంవత్సరాల లోపు ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేయగలరా? ఎస్కోట నియోజకవర్గంలో ఐదు వేల మందితో ఉపాధి కలిగేటట్టు ఏదైనా ఒక ఫ్యాక్టరీని ఎస్టాబ్లిష్ చేయడానికి మూడు సంవత్సరాల లోపు ఖచ్చితంగా కార్యాచరణ చేయగలరా? ఈ ప్రాంతంలో రెండు వేల మంది మహిళలకు స్వయం ఉపాధి ద్వారా ఉపాధి కల్పించే ఏర్పాట్లు అవసరమైతే ప్రభుత్వాన్ని నుంచి డబ్బులు స్పెషల్ ఫండ్ ఏర్పాటు చేసైనా రెండు వేల మంది మహిళలకు స్వయం ఉపాధి ద్వారా ఉపాధి కల్పించగలరా? ఇవి మేము అడుగుతున్నవి. వీటన్నిటికీ మీడియా ముఖంగా లేదా మీటింగ్లో ఖచ్చితంగా మేము కట్టుబడి ఉన్నాం, మేము చేస్తామని మాటిస్తే, వీటితో పాటు ఇంక కొన్ని పెట్టాము, అవి పబ్లిక్గా మేము మాట్లాడలేము. అవన్నీ కూడా చంద్రబాబు గారు లోకేష్ గారు ఇస్తామని మాటిస్తే అప్పుడు మేము మళ్ళా మీ క్యాడర్తో కూర్చొని వాళ్ళ అభిప్రాయాన్ని మరలా సేకరిస్తాం. ఎప్పుడు కూడా మేము ఒకటే, మే నేను జన్ ఈరోజు ఈ స్థాయికి మా కుటుంబం కానీ ఎవ్వరూ కూడా రాజకీయాల్లో లేము. జనాల నుంచి నన్ను, జనాలు మాత్రమే నన్ను నాయకుడిని చేశారు. జనాల నుంచి వచ్చిన నాయకుడిని కాబట్టి జనాల మాట వినవలసిన అవసరం నాకు ఎంతకి వందకి వంద శాతం ఉంది.